హలో అండి, welcome back to my channel. ఇవి జున్ను పాలండి. ఈరోజు నేను జున్ను చేసి చూపిస్తున్నాను. సో దీనికోసం ఒక కప్పు జున్ను పాలు తీసుకుని, ఒక కప్పు మామూలు పాలు తీసుకుని, ఒక కప్పు బెల్లం వేసి ఒక గిన్నెలో వేసి బాగా కలుపుకోవాలండి. జున్నే కదా నువ్వేం చెప్తావు అనుకోకండి, నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను. దీంతోపాటు మిరియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో వాటర్ వేసుకుని మరిగే వరకు ఉంచాలండి. అది మరిగిన తర్వాత ఇలా జున్నుపాలు ఒక గిన్నెలో వేసుకుని అందులో పెట్టుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాయిల్ చేసి తర్వాత చెక్ చేసి చూసుకోవాలండి. నైఫ్కి ఏమీ అంటుకోకుండా వస్తే జున్ను పర్ఫెక్ట్గా ఉడికినట్టండి. చూసారు కదా, ఇంతేనండి. ఎంతో ఈజీగా టేస్టీగా జున్ను ఇంట్లోనే రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.